ప్రధానమంత్రి మోదీకి దేశ విదేశాలలో ఎంతోమంది అభిమానులు ఉన్నారు. సందర్భానుసారం వారు వారు తమ అభిమానాన్ని చాటుకుంటూ ఉంటారు. సముద్రపు ఒడ్డున సైకత శిల్పాల రూపంలో, మంచి మంచి చిత్రాలు ప్రజెంట్ చేయడం రూపంలో, లేదా ఏదన్నా లేఖలు, పాటలు ఇలాంటి వాటి రూపంలో. అయితే అందరికంటే ఇంకా ఇంకా ఎక్కువ అభిమానిని నేను అని నిరూపించుకున్నాడు. ఆయన పేరు రాంపాల్ కశ్యప్. హర్యానాలోని కైతాల్కు చెందినటువంటి వ్యక్తి. ఈయన ఏం చేశారంటే మోదీని కలుసుకునే వరకు పాదరక్షలు ధరించకుండా తిరిగాడంట. 14 సంవత్సరాల క్రితం అతని ప్రమాణం తీసుకున్నాడు. ఇప్పటి వరకు అంటే మోదీ గెలవాలి, అలాగే మోదీని కలవాలి, కలిసిన తర్వాత మళ్ళీ నేను పాదరక్షలు వేసుకుంటాను అనుకున్నాడంట. ఆ విషయం మోదీ తెలుసుకున్నారేమో, ఎట్టకేలకు వీరిద్దరూ కూడా కలవడం జరిగింది. స్వయంగా స్నీకర్లను తీసుకొచ్చి స్వహస్తాలతో అభిమాని పాదాలకు తొడిగారనమాట మోదీయే స్వయంగా. తర్వాత సంతోషంగా సాగనంపారు. ఆయనతో మాట్లాడుతున్నప్పుడు ఇలాంటి ప్రమాణాలు, ఇలాంటి ఓట్లు ఇంకెప్పుడు వేసుకోకు, హాయిగా ఉండు అని కూడా చెప్పడం జరిగింది. ఒకసారి ఆ వీడియో మీరు కూడా చూడండి.
अरे भाई, आपने ऐसा क्यों कर दिया?
नहीं, हमने सवाल में से लाई थी।
अच्छा,
मैं बोला अच्छा, मैं सारी उम्र ही नहीं लाऊंगा, मोदी जी के सामने ही मैं अपने पाँव में जूते चप्पल डालूंगा।
14 साल हो गए।
हाँ, 14 साल।
तो आज हम तुमको जूता पहना रहे हैं, लेकिन बाद में फिर कभी ऐसा करना नहीं है।
नहीं नहीं।
है? कभी नहीं। काम करना चाहिए, ऐसा क्यों कर रहे हो? अपने आप को कष्ट दे रहे हो। ठीक से आ गया?
पता नहीं।
हाँ, चलिए, तो आप जूते पहनते रहना है।
मैंने सोचा भी नहीं था कि आपके दर्शन हो जाएंगे।
चलिए, पक्का था आपके बर्थडे।
हाँ।